విద్య వ్యాపారంగా మారిన ప్రస్తుత తరుణంలో విద్యార్థులు ఆరోగ్యమే పరమావధిగా ఏలూరు జిల్లా చింతలపూడి మండలం సీతానగరం ఏవీ హైస్కూల్ ప్రిన్సిపల్ తోటకూర వీరన్న ఉన్నతమైన కార్యక్రమం చేపట్టారు. ఫీజుల కోసమే విద్యార్థులను వేధిస్తూ ఇబ్బందులు పెట్టే కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలా కాకుండా విద్యార్థుల ఆరోగ్య భద్రత కోసం ప్రత్యేక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆయన సీతానగరం ఏవీ హైస్కూల్ ప్రాంగణంలో ప్రత్యేక మెడికల్ క్యాంప్ నిర్వహించనున్నారు. తమ విద్యార్థులతో పాటుగా బయట ఉండే పిల్లలకు ఈ క్యాంపులో ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ కూడా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా New Star Children Hospital doctor Suresh Ramala రానున్నారని, ఈ ప్రత్యేక క్యాంప్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని స్కూల్ ప్రిన్సిపల్ వీరన్న కోరుతున్నారు. ఈ విషయంపై మరింత సమాచారాన్ని స్కూల్ దగ్గర నుంచి మా ప్రతినిధి శివప్రసాద్ అందిస్తారు.
ఓకే తిరుపతిరాజు, ఏలూరు జిల్లా చింతలపూడి మండలం సీతానగరం గ్రామంలో శుక్రవారం జరగబోయే మెడికల్ క్యాంప్ ఏదైతే ఉందో ఇది ఒక అద్భుతమైన ఆదర్శవంతమైన కార్యక్రమంగా చెప్పవచ్చు. ప్రైవేటు పాఠశాలలు అంటేనే విద్యను ఒక వ్యాపారంగా భావించి, విద్య వ్యాపార రంగంగా విద్యా రంగాన్ని భావించి వారు అత్యధిక ఫీజులు వసూలు చేస్తూ పిల్లలను సైతం బట్టి పట్టిస్తూ వారి ఆరోగ్యాన్ని సైతం పట్టించుకోరు అనేది చాలా స్కూళ్ళలో మనం చూస్తున్నమాట. అయితే ఇక్కడ ఏవి హై స్కూలు ప్రధాన ఉపాధ్యాయులు ఎవరైతే చెన్నారావు ఉన్నారో ఆయన ఒక ఆదర్శవంతమైన ఒక కార్యక్రమాన్ని అయితే ముందుకు తీసుకొస్తున్నారు. ఆయన ఏదైతే చిన్నపిల్లల పీడియాట్రిక్స్ ఎండి చేసిన సురేష్ రామాల న్యూ స్టార్ హాస్పిటల్ సత్తుపల్లి వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. అయితే తమ విద్యార్థులే కాకుండా తమ ప్రాంతంలో సీతానగరం ప్రాంతంలో ఉన్న ఎవరైతే 10 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి వారికి సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఉచితంగా పంపిణీ చేస్తామని ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. దీనిని కొన్ని పాఠశాలల్లో సైతం ఆదర్శంగా తీసుకోవాలి. అంటే ఓన్లీ వ్యాపార రంగంగానే విద్యా రంగాన్ని భావించకుండా ఇటువంటి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం వల్ల, ఎందుకంటే చలికాలంలో పీడియాట్రిక్ స్టేజ్లో ఉన్న ఏదైతే పిల్లలు ఉన్నారో, ఏదైతే 10 సంవత్సరాల లోపు పిల్లలు, 9 సంవత్సరాల లోపు పిల్లలు కావచ్చు, వారు శ్వాసకోశ సంబంధ వ్యాధులతో పాటు ఈ దగ్గు, రొంప, జ్వరాలకు ఎక్కువగా ఏదైతే వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఈ సమయంలో ఈ మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయడం, ఎందుకంటే చాలా ఇదే సత్తుపల్లి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే వేల ఖర్చు అయ్యే ఏదైతే ఆరోగ్యానికి సంబంధించి వైద్యానికి సంబంధించిన ఖర్చులు ఉన్నాయో ఇక్కడ ఉచితంగా అందించడం కూడా చాలా మంచి పనిగా, మంచి కార్యక్రమంగా అందరూ భావిస్తున్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి నుంచి కెమెరామెన్ వర్ధన్తో శివప్రసాద్, రచ్చ న్యూస్.
చింతలపూడి మండలం సీతానగరం గ్రామం ఏవీ హై స్కూల్ సీతానగరం హెచ్ఎం సార్ని, నా పేరు చెన్నారావు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి తెలియజేయడం ఏమనగా, రాబోయే శుక్రవారం అనగా 19/12/2025 మధ్యాహ్నం 1 గంట నుంచి 4 గంటల వరకు సత్తుపల్లి న్యూ స్టార్ చిన్నపిల్లల వైద్యశాల వారిచే సురేష్ రామాల వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏవీఎస్ స్కూల్ సీతానగరం వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించబడుతుంది. కావున ఈ చుట్టుపక్కల ప్రాంతంలోని ప్రజలందరూ తమ యొక్క పిల్లల్ని, అనగా 6 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు గల పిల్లల్ని మీ యొక్క ఆధ్వర్యంలో వచ్చి ఈ యొక్క ఉచిత మెగా క్యాంపుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు ఏవిఎస్ స్కూల్ సీతానగరం.